What partner, చిన్న చిన్న చేతి దెబ్బలు కాకుండా ఏదైనా పెద్ద ఎత్తున పనిచేసి పర్మనెంట్గా సెటిల్ అయిపోదాం అనుకున్నాం. దానికి ఏదైనా ప్లాన్ వేసావా?
<laughs> తొందరపడకు, త్వరలో వేస్తాను. ఆ దెబ్బతో మన ఇద్దరం మిలీనియర్స్ అయిపోయి ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోదాం.
Wonderful idea, wonderful.
Come on.
అయితే వీళ్ళిద్దరు పార్ట్నర్స్ అన్నమాట.
My dear officers, మీకందరికీ తెలుసు, వయస్సు మళ్ళిన మేజర్ జనరల్ కులభూషణ్ తన చివరి దశలో మన దేశ సరిహద్దు రక్షణ కోసం ఒక ప్లాన్ కనిపెట్టారు. అద్భుతమైన ఆ ప్లాన్ని కొందరు దేశద్రోహులు విదేశీయులు కమ్మి డబ్బు సంపాదించాలని చూస్తున్నారు. అది ఎవరి చేతుల్లో పడకుండా ఢిల్లీలో ఉన్న డిఫెన్స్ మినిస్ట్రీకి అతి జాగ్రత్తగా అందజేయాలి.
ఇక్కడి నుంచి ఆ ప్లాన్ని ఢిల్లీ చేర్చడానికి మా ఎస్పీ రంజిత్ కుమార్ ఒక పటిష్టమైన పథకాన్ని ఆలోచించానన్నాడు.
Good morning officers.
Very good morning.
Very good morning.
Sorry for the delay.
It's all right Mister Ranjit Kumar. మీతో వచ్చిన ఆయన
Major Gopalam, retired military officer. నేను ఆలోచించిన ప్లాన్లో ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్న మనిషి. ఆయన్ని తీసుకురావడానికి ఆలస్యమైంది.
I see.
All right Ranjit Kumar, సైన్యానికి సంబంధించిన ఆ ప్లాన్ని ఢిల్లీకి చేర్చడానికి మీరు ఆలోచించిన పథకం ఏమిటి?
Most respected officers of the defence, Major General Kulbhushan తయారు చేసిన ప్లాన్ కాగితాలు మిలిటరీ బందోబస్తుతో పంపితే శత్రువులు అనుమానిస్తారు. పోలీస్ కాపలా కట్టుదిట్టాలతో పంపితే శత్రువులు అనుమానిస్తారు. దాడి చేయటానికి ప్రయత్నిస్తారు, దెబ్బ తీస్తారు. Right?
You are right.
Thank you. కాబట్టి ఎవరు అనుమానించిన వ్యక్తి ద్వారా ఈ ప్లాన్ కాగితాలు పంపితే మంచిదని నా అభిప్రాయం. అందుకు మిలిటరీలో రిటైర్ అయిన నా స్నేహితుడు మేజర్ గోపాలం ద్వారా ఈ కాగితాలు కారులో ఢిల్లీ పంపిద్దామని నా అభిప్రాయం.
మిస్టర్ రంజిత్ కుమార్ ఈ ప్లాన్ శత్రువులు కనిపెడితే?
సార్, ఇంపాసిబుల్. ఆయనకి తోడుగా నేను పెడతాను. మేమిద్దరం బాల్య స్నేహితులం. కలిసి పెడితే ఏదో సొంత పని మీదే పెడుతున్నామని అందరూ అనుకుంటారు.
Very good plan. Major Gopalam మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నట్లేనా?
Sir, సంతోషంగా ఒప్పుకుంటాను సార్. రిటైర్ అయ్యాక కూడా నా దేశానికి సేవ చేసే అవకాశం లభించినందుకు గర్వపడుతున్నాను సార్.
మిస్టర్ నాగరాజు, విషయం అర్థమైందిగా. మన సైన్యానికి సంబంధించిన ఆ ప్లాను వీళ్ళ కంట్రీకి చాలా అవసరం. అది గనక నువ్వు వాళ్ళకి అందజేస్తే నీకు ఒక కోటి రూపాయలు ఇస్తారు.
My dear friends, నేను నా పార్ట్నర్ రవి తలుచుకుంటే సాధించలేనిదేమీ లేదు. ఆ ప్లాన్ తప్పకుండా మీదవుతుంది.
అవును, దాన్ని సేఫ్ గార్డ్ చేసే మనిషి ఎవరో కాదు, ఎస్పీ రంజిత్ కుమార్. అతన్ని అడ్డు తప్పించి దాన్ని ఎలా రాబట్టాలో మాకు బాగా తెలుసు.
వెరీ గుడ్, అయితే వెంటనే ఏర్పాట్లు చేయించండి.
ఓకే షేర్ ఖాన్, వాళ్ళను మన గెస్ట్ హౌస్ తీసుకెళ్లి కావాల్సిన ఏర్పాట్లు చేయి.
కమాన్.
Follow me.
Ravi, చాలా గొప్ప అవకాశం వచ్చింది.
మరి నా సంగతి?
Fifty fifty.
Thank you.
<laughs> మేజర్ గోపాలాన్ని, అతనికి కాపలాగా ఉండే రంజిత్ కుమార్ని ఎలా బోల్తా కొట్టించటం ఆ రంజిత్ కుమార్,
నాగరాజు, ఆర్మీ ప్లాన్ని శత్రువులకు అమ్మాలనుకుంటున్నావు నువ్వు. అందుకు నన్ను ఎలా దెబ్బతీయాలా అని ఆలోచిస్తున్నావు, అంతేనా?
నువ్వు ఇక్కడికి
ఎందుకొచ్చాను అంటావు? నాగరాజు, న్యాయం ధర్మం అని మడిగట్టు కూర్చుంటే మనిషి బాగుపడ్డడు అని ఇప్పటికే తెలుసుకున్నాను. నీలాంటి పెద్ద మనిషితో వైరం పెట్టుకోవడం కంటే చెయ్యగలిపితేనే డబ్బు సంపాదించవచ్చని ఆలోచించాను. అందుకే నీకు కావలసిన ప్లాన్ నేను సంపాదించిస్తే ఆ విదేశీయులు అందించే డబ్బులో సగం నాకు ఇస్తావా?
నో నో, అబద్ధం అబద్ధం. మాయ చేసి నన్ను అరెస్ట్ చేయడానికే ఈ అబద్ధం మాటలు చెప్తున్నావు. ఆరు నూరైనా నూరు ఆరైనా సరే రంజిత్ కుమార్ చట్టానికి దెబ్బ తీయడు, దుర్మార్గులతో చేయి కలపడు.
Correct, you are correct Nagaraju, correct. నిజమైన రంజిత్ కుమార్ ఏనాడు నీతో చేయి కలపడు. కానీ <laughs> నేను నకిలీ రంజిత్ కుమార్ని చూడు.
ఎవరు?
ముమ్మూర్తుల రంజిత్ కుమార్లా ఉండే మనిషిని. పేరు రహీం, నివాసం బొంబాయి. నా పోలికలున్న ఒక పోలీస్ ఆఫీసర్ ఇక్కడున్నాడని తెలిసింది. అతని రూపంలో ఎన్ని నేరాలైనా చెయ్యవచ్చునని నా ప్లాన్.
చాలా ఆశ్చర్యంగా ఉంది, నమ్మలేకపోతున్నాను.
కరెక్ట్. నువ్వే కాదు, రంజిత్ కుమార్ పోలికలున్న మనిషి మరొకడున్నాడంటే ఈ ప్రపంచంలో ఎవ్వరూ నమ్మలేరు. కనుకనే మేజర్ని తేలిగ్గా మోసం చేయవచ్చు. అతనితో పాటే రంజిత్ కుమార్ వేషంలో నేను బయలుదేరి మనం అనుకున్న రహస్య ప్రదేశానికి మేజర్ని తీసుకొస్తాను. తేలిగ్గా ప్లాన్ చేజిక్కించుకోవచ్చు.
నువ్వన్నట్టుగా జరగకపోతే?
అది జరగకపోతే మరొక ప్లాన్ ఉంది. మేజర్ గోపాలానికి ఒక్కగానొక్క కూతురు, ఓన్లీ వన్ డాటర్. <laughs> ప్రస్తుతం నా ట్రాప్ లో ఉంది. ఆమెను గుప్పెట్లో పెట్టుకుని ఆమె తండ్రిని లొంగ తీసుకోవచ్చు.
దేవి నిన్ను ప్రేమిస్తుందని ఏమిటి నమ్మకం?
మిస్టర్ నాగరాజు, దేవిని చెప్పినట్టు చేస్తుంది, ఆడమన్నట్టు ఆడుతుంది, పాడమన్నట్టు పాడుతుంది. సాక్ష్యం కావాలంటే సాయంత్రం డ్రీమ్ గార్డెన్స్ కి రా, చాటుగా చూడు, చూడు నా జోరు.
Is it?
Sure.
Very good. అసలు ప్లాన్ ఏమిటి?
రంజిత్ గెటప్లో రంజిత్ కంటే ముందుగా నేను మేజర్ దగ్గరికి పెడతాను. వాళ్ళ ప్లాన్ ప్రకారం మేజర్ నా వెంట బయలుదేరుతాడు. ట్రంక్ రోడ్డు వెంట బయలుదేరి మేజర్కు అనుమానం కలగకుండా కారు పక్కదారి పట్టిస్తా.
అక్కడికి నేను మన వాళ్ళతో సహా వచ్చి సిద్ధంగా ఉంటాను. నువ్వు తీసుకొచ్చిన మేజర్ని, ఆ ప్లాన్ని అక్కడికి వచ్చిన విదేశీయులకు అప్పగిస్తే మన చేతికి కోటి రూపాయలు వస్తాయి. <laughs> మన ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ.
కానీ ఒక్క అనుమానం, ఇంతకాలం నీతో పార్ట్నర్గా ఉన్న రవికి ఈ విషయంలో వాటా ఇవ్వకపోతే ఊరుకుంటాడా అని.
ఖచ్చితంగా ఊరుకోడు. పైపెచ్చు మనకు ఎదురు తిరిగి మన పథకాన్ని దెబ్బ కూడా తీయచ్చు.
అయితే అతని విషయం ఏం చేయాలనుకుంటున్నావు?
అక్కర్లేని వాళ్ళను, అడ్డం తిరిగే వాళ్ళను తేలిగ్గా తప్పించడం ఈ నాగరాజు స్పెషాలిటీ. విషయం చెప్పకుండా రవిని కూడా ఆ ప్రదేశానికే రప్పిస్తాను. నువ్వు మేజర్తో అక్కడికి వచ్చిన మరుక్షణంలో రవి ప్రాణాలు తీసేస్తాను. తర్వాత నీ కొడుకు చచ్చాడని రంజిత్కి కబురు పెడతాను. రంజిత్ కూడా ఏడుస్తూ వస్తాడు అక్కడికి. వాడిని ముక్కలు ముక్కలుగా చేసి నా పగ చల్లార్చుకుంటాను, నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాను.
నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాను.